ప్రతి నియోజకవర్గం అభివృద్ధి చెందేలా, ప్రతి గ్రామాన్ని సస్యశ్యామలంగా మార్చే విధంగా మూడు లక్షల ముప్పై రెండు వేల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ ఉండడం అన్ని వర్గాలు సంతోషించదగ్గ విషయమని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పేర్కొన్నారు. జీలుగుమిల్లిలోని గడ్డమణుగు గార్డెన్స్లో సోమవారం జరిగిన సమావేశంలో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాష్ట్ర నూతన బడ్జెట్ను ఎమ్మెల్యే బాలరాజు వివరించారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందనడానికి నూతన బడ్జెట్ నిదర్శనమని అన్నారు. ఈ బడ్జెట్లో రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణానికి ఆరు వేల కోట్లు, పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి ఆరు వేల పదిహేను కోట్లు, గృహ నిర్మాణానికి ఐదు వేల నాలుగు వందల ఎనభై కోట్లతో పాటుగా ఎన్టీఆర్ భరోసా పథకానికి ఇరవై ఏడు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్లు కేటాయించి అభివృద్ధి, సంక్షేమం ప్రభుత్వానికి రెండు కళ్లుగా నిరూపించిందని అన్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవులకు పోలవరం నియోజకవర్గం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. సూపర్ సిక్స్ ను సూపర్ హిట్ చేసి ఎన్నికల హామీలను అమలు చేస్తూ ముందుకు వెళ్తున్న కూటమి ప్రభుత్వంలో తాము భాగస్వామ్యం కావడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పేర్కొన్నారు. ఈ సమావేశంలో జనసేన జిల్లా కార్యదర్శి గడ్డమణుగు రవికుమార్, జీలుగుమిల్లి మండల అధ్యక్షులు పసుపులేటి రాము, కొయ్యలగూడెం మండల అధ్యక్షులు తోట రవి, నాయకులు మాదేపల్లి శ్రీనివాస్, నాలి శ్రీనివాస్, నూకల శ్రీనివాస్, శివకుమార్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
బలహీన వర్గాల్ని ఆదుకునే విధంగా, అన్ని ప్రాంతాలని డెవలప్మెంట్ చేసే విధంగా, ఇటు వైద్యానికి సంబంధించి, అలాగే పిల్లలకి సంబంధించి, చదువులకు సంబంధించి, వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి, ఇటు రైతులకు సంబంధించి, అమరావతికి సంబంధించి, పోలవరానికి సంబంధించి అన్ని విధాలుగా ఈరోజు అన్ని వర్గాల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ బడ్జెట్ కేటాయించడం పోలవరం నియోజకవర్గం తరపున అభినందదాయకంగా మేము చాలా సంతోషిస్తున్నాం. అలాగే ఈరోజు ముఖ్యంగా మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయల్ని మన మొత్తం బడ్జెట్గా ఇవ్వటం, అలాగే అమరావతి నిర్మ నిర్మాణానికి ఆరు వేల కోట్ల రూపాయలు, గృహ నిర్మాణానికి సంబంధించి ఐదు వేల నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు, అలాగే ఎన్టీఆర్ వైద్య సేవలకు సంబంధించి నాలుగు వేల కోట్ల రూపాయలు, ఎన్టీఆర్ భరోసాకు సంబంధించి ఇరవై ఏడు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు, అలాగే బలహీన వర్గాలకి ఎస్సీ ఎస్టీ సంబంధించి అభివృద్ధికి రెండు వేల మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు, అలాగే స్త్రీలకు సంబంధించి స్త్రీ శక్తి పథకానికి పద్నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలు, అలాగే ఉచిత విద్యుత్ సంబంధించి ఆరు వందల కోట్ల రూపాయలు, అలాగే పల్లెలకు తల్లికి వందనం పేరుతో తొమ్మిది వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు, స్త్రీ శిశు సంక్షేమానికి నాలుగు వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ రైతులకు సంబంధించి ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు, పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి ఆరు వేల నూట ఐదు కోట్ల రూపాయలు. ఇలాగా బడుగు బలహీన వర్గాలకి అన్నిటికీ సంబంధించి ఈరోజు ఈ ఏదైతే బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్కి మేము పూర్తిగా సంతోషకరంగా ఈరోజు మేము భావిస్తున్నాం. చాలా సంతోషకరమైన విషయం. మన ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈరోజు సూపర్ సిక్స్ పథకంతో పాటు సూపర్ సిక్స్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా సూపర్ హిట్ చేసి, అలాగే ఎన్నికల్లో చెప్పినటువంటి హామీలే కాకుండా ఈరోజు ప్రతి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళటానికి, ప్రతి గ్రామాన్ని సస్యశ్యామలంగా చేయటానికి ఈరోజు ఈ పథకం చా ఈ ఏదైతే బడ్జెట్ చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి బడ్జెట్ని రిలీజ్ చేసినందుకు, అలాగే రిలీజ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మోదీ గారికి, అలాగే ప్రత్యేకించి పోలవరం నియోజకవర్గం నుంచి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు ఎన్డీఏ కూటమికి తెలియచేయడం జరుగుతుంది. ఈరోజు ఎంతో విజన్తో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. ఎంతో ముందు చూపుతో పవన్ కళ్యాణ్ గారు సలహాలు ఇస్తూ ఈరోజు రాష్ట్ర భవిష్యత్తును మార్చే విధంగా అమరావతి ఒక కన్ను అయితే పోలవరం ఒక కన్నుగా భావించి రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరం ప్రాజెక్టు అలాగే అమరావతి పూర్తి చేసే విధంగా ఈ బడ్జెట్ చాలా ఉపయోగపడుతుంది. చాలా సంతోషకరమైన విషయం. మేము ఈ అభివృద్ధిలో మేము కూడా భాగస్వాములు అయినందుకు, మేము కూడా ఈ అభివృద్ధిలో మేము కూడా చెయ్యి కలిపినందుకు చాలా సంతోషకరంగా మేము భావిస్తున్నాం.